నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్ గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో వేలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి షెల్టర్లకు తరలించి చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా General Department of Special Security Forces మరియు General Department of Residency Investigation సహకారంతో మహబుల్లా, ఫాహిల్ మరియు మంగాఫ్ ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీలు ముఖ్యంగా ఎవరైతే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నారో వాళ్లను లక్ష్యం చేసుకుని భద్రతా తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ప్రత్యేక భద్రతా దళాల వ్యవహారాల అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ assistant under secretary general Abdullah Safa గారి పర్యవేక్షణలో ఈ యొక్క తనిఖీలు జరిగాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీలు ఆయా ప్రాంతాలలో 2 గంటల పాటు కొనసాగించామని చెప్పి, ఈ 2 గంటల్లో అకామా లేని అలాగే చట్టాన్ని ఉల్లంఘించిన 60 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, వీరిలో అకామా గడువు ముగిసిన వారు, పరారీలో ఉన్నవారు మరియు మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నవారు ఉన్నారని చెప్పి పోలీసులు గుర్తించారు. అలాగే అరెస్టు చేసిన వారందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే కువైట్ దేశం నుంచి కూడా అరెస్టు చేసిన వారిని అతి తక్కువ సమయంలోనే వాళ్ళ యొక్క ఎంబసీలను సంప్రదించి దేశ బహిష్కరణ చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయో లేదో అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.